దర్శకుడు రచయిత Trivikram తన తదుపరి చిత్రాన్ని victory venkatesh తో చేయబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే ఇది ఊహించని కాంబినేషన్ ఏమీ కాదు. అయితే Trivikram allu Arjun కాంబినేషన్లో ఒక సినిమా ఉంటుందని కొంతకాలంగా ప్రచారం జరుగుతూ వచ్చింది. ఇది పుష్ప టూ కంటే ముందు కమిట్మెంట్. ఎందుకంటే అల్లు అర్జున్తో Trivikram అందించిన julai, సన్నాఫ్ సత్యమూర్తి, ala vaikuntapuram ఈ మూడు సక్సెస్ఫుల్ చిత్రాలు. వీటిలో ala vaikuntapuram కమర్షియల్గా చాలా పెద్ద విజయం, అంటే ఇండస్ట్రీ హిట్ అంటారు కదా, అలాంటి విజయం సాధించిన చిత్రం ఇది. అలాంటి సినిమా తర్వాత మళ్ళీ allu Arjun కూడా త్రివిక్రమ్తో పనిచేయడానికి సహజంగానే ఆసక్తి చూపుతారు. కానీ దీనికి భిన్నంగా జరిగింది. పుష్ప టూ లాంటి ఒక కమర్షియల్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ వచ్చాక allu Arjun ఆలోచనలో మార్పు వచ్చింది. దాంతో త్రివిక్రమ్తో చేయాల్సిన సినిమా కొంత వెనక్కి వెళ్ళినట్టుగా మనకు ఇండస్ట్రీ వర్గాల ద్వారా సమాచారం. ఈ అల్లు అర్జున్లో ఎందుకు మార్పు వచ్చింది అంటే, పుష్ప టూ లాంటి సుమారు పద్దెనిమిది వందల కోట్లు ప్రపంచవ్యాప్తంగా వసూలు చేసిన సినిమా తర్వాత చేయబోయే సినిమా ఆ స్థాయిలో ఉంటుందని సహజంగానే సినిమా కొనుగోలుదారులు కావచ్చు, ప్రేక్షకులు గాను ఆలోచిస్తుంటారు. మరి ఆ స్థాయి సినిమా చేయాలంటే త్రివిక్రమ్తో వర్కౌట్ అవుతుందా లేదా అన్న సంశయం ఆయనలో తలెత్తినట్టు ఉంది. ఎందుకంటే ప్రేక్షకుల్ని కమర్షియల్గా మార్కెట్ను దృష్టిలో పెట్టుకొని మరొక కాంబినేషన్లో అంటే Atlee లాంటి డైరెక్టర్తో సినిమా చేస్తే ఒక క్రేజ్ ఉంటుందని ఆలోచన ఆయనలో ఉన్నట్టుగా మనకు సన్నిహితుల ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే అట్లీతో చేయడానికి షారూఖ్ ఖాన్ కూడా ఆసక్తి చూపి సినిమా చేసిన విషయం తెలిసిందే. అట్లీతో చేస్తే సహజంగానే అటు తమిళనాడు, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటుగా ఉత్తరాదిలో కూడా మంచి క్రేజ్ ప్రాజెక్టుగా మారుతుంది. అందువల్ల Atlee వైపే allu Arjun మొగ్గాడు. They budget కూడా సినిమాకు ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం సుమారు ఎనిమిది వందల కోట్లు కేటాయించినట్టుగా తెలిసింది. మరి allu Arjun జారిపోతే Trivikram పరిస్థితి ఏంటి? ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్గా, రచయితగా ఉన్న Trivikram ఇప్పుడు ఎవరితో చేయాలి అని ఆయన పరి విధాలుగా ఆలోచిస్తే అల్లు అర్జున్కు బదులుగా ఆయనకు ఆల్టర్నేటివ్ venkatesh కనిపించాడు. వెంకటేష్తోనే ఆయన డైరెక్షన్ చేయడం ఇదే తొలిసారి. ఇంతకుముందు nuvvu naaku nachhav, mallishwari లాంటి సినిమాలు వెంకటేష్తో పనిచేసిన రచయితగానే ఆయన కంట్రిబ్యూషన్ ఉంది. ఇప్పుడు డైరెక్ట్ చేయబోతున్నాడు. నిజానికి nuvvu naaku nachhav అండ్ mallishwari సినిమాల హీరోల క్యారెక్టరేషన్ మనం నిశితంగా పరిశీలిస్తే అది Trivikram క్రియేట్ చేసిన పాత్రలే. అంటే Trivikram అధికారికంగా డైరెక్షన్ చేయనప్పటికీ ఆయన అందించిన స్క్రీన్ ప్లే వల్ల క్యారెక్టరేషను ఆ తర్వాత Trivikram డైరెక్షన్లో వచ్చిన సినిమాల హీరోల పాత్రలతో పోలిస్తే అలాగే కనిపిస్తాయి. పైగా వెంకటేష్కు అంతవరకు ఉన్న ఇమేజ్ నుంచి కొంత టర్న్ ఇచ్చే ప్రయత్నం కూడా ఆ సినిమాలో జరిగింది. అంటే సహజంగా హీరో అనగానే మంచి లక్షణాలు ఉన్న బాలుడుగా మనం చూస్తుంటాం.
దానికి భిన్నంగా venkatesh క్యారెక్టర్ను అందులో క్రియేట్ చేశారు. అంటే హీరో కూడా అబద్ధాలు ఆడుతూ ఉంటాడు, హీరో చేసే సాహసాలు కొద్దిగా ఫన్నీగా ఉంటుంటాయి. అలాంటి క్యారెక్టర్ని క్రియేట్ చేసి nuvvu naaku nachhavతో మంచి విజయాన్ని అందించుకు అందుకున్న Trivikram అంటే రచయితగానే ఈసారి venkatesh తోనే ఒక కొత్త క్రియేషన్ ఆవిష్కరించబోతున్నారు. మరి Trivikram allu Arjun లాంటి హీరో చేజారిన త్రి venkatesh తో ఆయన విజయం అందించగలిగితే డెఫినెట్గా సక్సెస్ఫుల్ డైరెక్టర్గా మరోసారి ప్రూవ్ చేసుకుంటాడు. అయితే venkatesh తో సినిమా చేయాలంటే కొన్ని బాధ్యతలు ఆయనకు అడ్డుగా ఉన్నాయి. అదేమంటే venkatesh లేటెస్ట్ హిట్ sankrathiki vasthunnaam. ఆ సినిమా ఊహించని విధంగా మూడు వందల కోట్ల రేంజ్ కలెక్ట్ చేసింది. అంత విజయం, అంత సక్సెస్, అంత రెవెన్యూ రావడం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. ఇంకా డీప్గా ఆలోచిస్తే sankrathiki vasthunnaam సినిమాలో venkatesh క్యారెక్టరైజేషను Trivikram క్రియేట్ చేసే హీరోల పాత్ర మాదిరిగానే ఉంటుంది. అంటే ఫన్ క్రియేట్ అయ్యే క్యారెక్టర్. సంక్రాంతి వస్తున్నాంలో నిజానికి హీరో ఐపీఎస్ చదివిన పోలీసు ఐపీఎస్ చదివి పోలీసు ఉద్యోగం చేసిన క్యారెక్టర్. కానీ ఇటు ఐశ్వర్య రాజేష్ని పెళ్లి చేసుకున్నాక ఆయన ఆయన పెర్ఫార్మెన్స్ అంతా సరదాగా ఫన్నీగా జరుగుతుండడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ అదే ప్రేక్షకులకు వినోదం ప పంచింది. అంటే ఇలాంటి క్యారెక్టరైజేషన్ Trivikram తన సినిమాల్లో హీరోలకు క్రియేట్ చేస్తుంటారు. అంటే హీరో ఎంత కమర్షియల్ మాస్ హీరో అయినప్పటికీ దాంట్లో ఫన్ జనరేట్ అయ్యేటట్టుగా పొదుపుగా సంభాషణలు వాడుతూ క్రియేట్ చేస్తాడు. కాబట్టి venkatesh తో Trivikram చేయబోయే సినిమా లక్ష్యం ఏమిటి అంటే మూడు వందల కోట్లు అనేది పెద్ద మొత్తం, అంత రెవెన్యూ వచ్చే సినిమా అవుతుందో లేదో చెప్పలేం. కానీ ఖచ్చితంగా venkatesh Trivikram సినిమా కనుక సెట్స్ పైకి వెళ్తే ఒక వైవిధ్యమైన సినిమా ఉంటుంది. సంక్రాంతికి వస్తున్న తర్వాత venkatesh సైతం ఎలాంటి సినిమా చేయాలి అంటే మాస్ సినిమా చేయాలా, ఫన్ సినిమా చేయాలన్న సందిగ్ధంలో ఉన్నారు. నిజానికి ఆయనకున్న ఇప్పటి పరిస్థితుల్లో ఆయన ఒక సరదా సినిమా, ఎంటర్టైన్మెంట్ సినిమా చేస్తేనే ఆయనకు కూడా మంచి మైలేజ్ ఉంటుందని మనం చెప్పవచ్చు.